అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Missus Innocent episode forty eight. నీకు నా కోపమే కనిపిస్తుంది అప్పు, కానీ నీకేమైనా అయితే నువ్వు లేకుండా నన్ను నేను ఒక్క క్షణం కూడా ఊహించుకోలేనప్పు. నాకంటే ఎక్కువగా నేను నీకే ఎడిక్ట్ అయిపోయానే అనుకున్నాడు దేవ్ మనసులో. సూర్య అక్కడి నుంచి అపర్ణ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ బెడ్ మీద ఏడుస్తూ కూర్చున్న అపర్ణ కనిపిస్తుంది సూర్యకి. అపర్ణ అని పిలిచాడు సూర్య బయట నుంచి. తన కన్నీళ్లు తుడుచుకుని రండన్నయ్య అంది అపర్ణ. సూర్య లోపలికి వచ్చి అపర్ణ పక్కన కూర్చుని, దేవ్ నిన్ను అన్ని మాటలు అన్నందుకు ఫీల్ అవుతున్నావా అడిగాడు సూర్య. ఆయనకి నేనే సర్వస్వం అనుకున్నాను. నాకు ఆయనకి మధ్య పర్సనల్స్ సీక్రెట్స్ ఏమీ ఉండవు అనుకున్నాను. కానీ అదంతా నా భ్రమ అని ఇప్పుడే అర్థమవుతుంది అన్నయ్య అంది అపర్ణ ఏడుస్తూ. అరే, ఇందాక నువ్వు పట్టుకున్న ఫోన్ ఎంత ప్రమాదకరమైందో నీకు తెలుసా? వాడు వచ్చాడు, కోపం పడ్డాడు, నేను ఒప్పుకుంటాను. కానీ వాడు రావడం ఒక్క రెండు నిమిషాలు ఆలస్యమై ఉంటే ఈ పాటికి నువ్వు శవమై ఇంట్లో ఉండేదానివి అన్నాడు సూర్య. ఆ మాటలు విని షాక్ అయింది అపర్ణ. ఏమంటున్నావన్నయ్య, ఆ ఫోన్లో అంత ప్రమాదకరం ఏముంది, నేను చనిపోయేంతలా అడిగింది అపర్ణ. అది స్పెషల్గా దేవ్ కోసం మాత్రమే చేయించిన ఫోన్. అలాంటి ఫోన్ ఈ వరల్డ్ మొత్తం మీద రెండే ఉన్నాయి. ఆ రెండు కూడా దేవ్ దగ్గర మాత్రమే ఉన్నాయి. ఆ ఫోన్లో ఎలాంటి ఒక సిస్టమ్ ఉంది అంటే అది తప్పు పాస్వర్డ్ పెట్టినా లేదంటే ఒక తప్పు కీ ప్రెస్ చేసినా కూడా అందులో నుంచి ఒక రకమైన కెమికల్ రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయిన ఆ కెమికల్ పీల్చితే రెండు నిమిషాల్లో మనిషి చచ్చిపోతాడు. నువ్వు నీకు తెలియకుండా అందులో ఒక రాంగ్ కీ ప్రెస్ చేశావు. ఆ కీ ప్రెస్ చేసిన ఒక టూ మినిట్స్ వరకు ఒక రకమైన సౌండ్ అనేది వస్తుంది. వన్స్ ఆ సౌండ్ అనేది ఆగిపోతే అప్పుడు ఆ కెమికల్ అనేది రిలీజ్ అవుతుంది. నువ్వు నీకేమైనా అవుతుందేమో అని భయంతో దేవ్ అలా అరిచేశాడు నీ మీద, అంతేకాని నీ మీద కోపంతో కాదు అన్నాడు సూర్య. మరి ఎందుకు నాకు ఆ ఫోన్ గురించి చెప్పలేదన్నయ్య అడిగింది అపర్ణ. మళ్ళీ ఇవన్నీ తెలిస్తే నువ్వు భయపడతావు కదరా, అందుకే దేవ్ నీకు చెప్పలేదు అని కవర్ చేశాడు సూర్య. నువ్వెన్నైనా చెప్పన్నయ్యా, కానీ దేవ్ అలా అనడం నాకు చాలా బాధగా అనిపించింది అంది అపర్ణ.
అయినా అవన్నీ కంపెనీ సీక్రెట్స్ ఉన్న మొబైల్, అందుకే దేవ్ నీకు చెప్పలేదు అన్నాడు సూర్య. ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోయింది అపర్ణ. అపర్ణ, ఒక్కటి మాత్రం చెప్తాను విను. లైఫ్లో నిన్ను అందరికంటే ఎక్కువగా love చేసింది, చేస్తుంది, ఇక మీద చేసేది కూడా దేవే. నువ్వు దేవ్ ప్రేమని ఎప్పటికీ తప్పు పట్టకు. నిజంగా దేవ్ లాంటి భర్త దొరకడం నీ అదృష్టం అన్నాడు సూర్య. సరే అన్నయ్య, ఇప్పుడు దేవ్ ఎక్కడున్నారు అడిగింది అపర్ణ. వాడు లాన్లో ఉన్నాడ్రా అన్నాడు సూర్య. సరే అన్నయ్య, నేను ఒకసారి దేవ్తో మాట్లాడాలి, ఇప్పుడే వస్తా అన్నయ్య అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అపర్ణ లాన్ దగ్గరికి. దేవ్కి కాల్ చేశాడు సూర్య. అపర్ణ ఏమో లాన్లోకి వెళ్ళింది దేవ్ కోసం. అక్కడ సోఫాలో కూర్చొని ఉన్న దేవ్ని చూడగానే దేవ్ అని పిలిచింది అపర్ణ మెల్లగా. తల తిప్పి అపర్ణ వైపు చూశాడు దేవ్. సారీ అపర్ణ, ఆ మొబైల్లో కంపెనీకి సంబంధించిన చాలా ముఖ్యమైన కీ డీటెయిల్స్ ఉన్నాయి. అందుకే ఆ కోపంలో అండ్ నీకేదైనా అవుతుందేమో అన్న భయంతో నీ మీద అరిచేశాను అన్నాడు దేవ్. నాకు తెలుసు దేవ్, సూర్య అన్నయ్య అంతా చెప్పాడు అంది అపర్ణ. చిన్నగా నవ్వి ఊరుకున్నాడు దేవ్ కూడా. అపర్ణ అని పిలిచాడు దేవ్. చెప్పు దేవ్ అంది అపర్ణ. అపర్ణ, అది నేను ఒక చిన్న పని మీద ముంబై వెళ్తున్నాను టూ డేస్ అన్నాడు దేవ్. ఎప్పుడు వెళ్తున్నావు అడిగింది అపర్ణ దిగులుగా. రేపు ఎర్లీ మార్నింగ్ అన్నాడు దేవ్. నీతో పాటు సూర్య అన్నయ్య కూడా వస్తున్నారు కదా అడిగింది అపర్ణ. సూర్య కూడా వస్తున్నాడు అన్నాడు దేవ్ ఏదో ఆలోచిస్తూ. అప్పటి వరకు ఉన్న ప్రశాంతత లేదు దేవ్ మొహంలో. ఏదో తెలియని గాంభీర్యం కనిపిస్తుంది తన మొహంలో. అలానే తన వాయిస్లో కూడా స్పష్టంగా కనిపిస్తుంది. దేవ్, నువ్వు వెళ్ళడం కంపల్సరీనా అడిగింది అపర్ణ దిగులుగా దేవ్ భుజం మీద తలపెట్టుకొని. ఎందుకో దేవ్ వెళ్తా అని చెప్పిన దగ్గర నుంచి మనసంతా కీడు శంకిస్తూ ఉంది అపర్ణకి. ఓయ్, ఏమైంది అలా అడుగుతున్నా అడిగాడు దేవ్. ఏం లేదు, మళ్ళీ ఎప్పుడు వస్తా అడిగింది అపర్ణ. టూ డేస్లో నీ ముందుంటాను అన్నాడు దేవ్. ప్రామిస్ అడిగింది అపర్ణ దేవ్ని చూస్తూ. ప్రామిస్ అన్నాడు దేవ్. సరే పద దేవ్, లోపలికి వెళ్దాం అంది అపర్ణ. నువ్వు వెళ్ళు, నేను ఒకసారి సూర్యతో మాట్లాడేసి వస్తాను అని చెప్పాడు దేవ్. సరే దేవ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అపర్ణ. అపర్ణ వెళ్ళిపోయాక దేవ్ సూర్యకి మిస్డ్ కాల్ ఇచ్చాడు. ఒక టూ మినిట్స్కి అక్కడికి వచ్చాడు సూర్య.
Dev, is anything wrong అడిగాడు సూర్య. ఎస్, మనం కింగ్డమ్కి వెళ్ళాలి, it's emergency అన్నాడు దేవ్. కానీ ఇంత సడన్గానా అడిగాడు సూర్య. రేపు ఎర్లీ మార్నింగ్ మన ప్రయాణం, నా చెల్లికి చెప్పి రెడీ అవ్వు, టూ డేస్కి సరిపడా బట్టలు ప్యాక్ చేసుకో అన్నాడు దేవ్ సూర్యాని చూస్తూ. ఓకే దేవ్ అని చెప్పి కాసేపు మాట్లాడుకొని, సూర్య నీకు సింగ్ అని ఎవరైనా తెలుసా అడిగాడు దేవ్. సింగా? నో దేవ్, నాకు సింగ్ అనే వాళ్ళు ఎవరూ తెలీదు. ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అడిగాడు సూర్య. నో, అండ్ నీకు గుడ్ న్యూస్, ఆ అమర్గాడు జైల్లో నుంచి రిలీజ్ అవ్వడానికి ప్లాన్స్ వేస్తున్నాడు అన్నాడు దేవ్ నవ్వు ఆపుకుంటూ. అది విన్న సూర్య కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. కోపంగా దేవ్ వైపు చూశాడు. అక్కడ దేవ్ ముసిముసిగా నవ్వుకుంటూ కనిపించడంతో, ఎరా ఆడేమన్నా నా లవ్వరా లేదంటే నా ఎక్సా అడిగాడు సూర్య కోపంగా. ఆ రెండు కాదు, నీకింకా బాగా కావాల్సిన వాడు కదా అన్నాడు దేవ్ సూర్యాన్ని చూసి నవ్వుతూ. రే ఇడియట్, నవ్వకురా అన్నాడు సూర్య కోపంగా. రే బావా, నువ్వు అలా అంటుంటే ఇంకా ఇంకా నవ్వొస్తుందిరా అన్నాడు దేవ్. నీ ఎంకమా ఆగరా అని చెప్పి దేవ్ వెనుక పడ్డాడు సూర్య. సూర్య నుంచి తప్పించుకుంటూ ఇల్లంతా తిరుగుతూ ఉన్నాడు దేవ్. దేవ్ అండ్ సూర్య అలా పరిగెడుతూ ఉంటే అపర్ణ, అక్షర, శారదా గారు నవ్వుకుంటూ చూస్తూ ఉన్నారు. రేయ్, మీరు తండ్రులు కాబోతున్నారు, కానీ చిన్న పిల్లల్లాగా ఈ కొట్టుకోవడం ఏంట్రా అడిగారు శారదా గారు నవ్వుతూ. అత్తమ్మ, నాదేం తప్పులేదు, ఇదిగో అంతా వీడిదే అన్నాడు సూర్య దేవ్ వెనుక పరిగెడుతూ. రేయ్ మర్యాదగా ఆగిపో బెదిరించాడు సూర్య. ఆశ దోశ అప్పడం వడ దొరుకుతాం మరి అన్నాడు దేవ్ పరిగెడుతూనే. అక్షర, అపర్ణ అయితే గట్టి గట్టిగా నవ్వుతూ ఉన్నారు వీళ్ళ ఆటలు చూసి. దేవ్ ఫాస్ట్గా అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళి సూర్య రాకముందే డోర్ లాక్ చేసుకున్నాడు. రేయ్, ఇది చీటింగ్ రా అరిచాడు సూర్య బయట నుంచే. అంత సీన్ లేదు, ఆఫీస్కి వెళ్ళాలి, ఫాస్ట్గా రెడీ అవ్వు అని చెప్పాడు. బాబు, తమరి చెల్లి ఏదో చెప్పినట్టున్నారు అడిగాడు సూర్య. అవును కదా, అక్షర చెప్పింది ఆఫీస్కి వెళ్ళొద్దు అని. సరే నువ్వు ఫాస్ట్గా రెడీ అవ్వు, స్టడీ రూమ్కి పద, నేను కూడా వస్తాను, మన ఆఫీస్ వర్క్ అక్కడి నుంచి చేసుకుందాం అన్నాడు దేవ్. సరే బావా, ఒక ఫైవ్ మినిట్స్లో వస్తాను స్టడీ రూమ్కి అన్నాడు సూర్య. ఓకే అని చెప్పి కొన్ని ఫైల్స్ వెతికే పనిలో పడ్డాడు దేవ్. ఇక్కడ శారదా గారు అక్షరాతో మాట్లాడుతూ, అక్షర, ఈ టైంలో నువ్వు బెడ్ మీద నుంచి అస్సలు దిగకూడదు, కనీసం కదలకూడదు, ఆ ఎఫెక్ట్ లోపల బిడ్డ మీద పడుతుంది అన్నారు శారదా గారు. సరే అమ్మా అని చెప్పి శారదా గారు చెప్పినట్టే చేస్తుంది అక్షర. దేవ్ బయటికి రాగానే, ఏంట్రా నిజంగానే ఆ అమర్గాడు బయటికి రావడానికి ట్రై చేస్తున్నాడా అడిగాడు సూర్య.
శిరీష ఉంది కదా, అదే చాలా గట్టిగా ట్రై చేస్తుంది కొడుకుని బయటికి రప్పించడానికి అన్నాడు దేవ్ ఎలాంటి భావం లేకుండా. సో ఈ అమర్ ఎవరో కాదు, నిషాకి అన్నయ్య. వాట్ అరిచాడు సూర్య. దీనికే ఇలా షాక్ అయితే ఎలా బాస్, ఇంకా చాలా ట్విస్ట్స్ థ్రిల్స్ అన్నీ అన్నీ మన కోసం వెయిట్ చేస్తున్నాయి అన్నాడు దేవ్. అసలేం మాట్లాడుతున్నావు దేవ్ అడిగాడు సూర్య. ఎస్ సూర్య, డార్క్ కింగ్డమ్ నుంచి కాల్ వచ్చింది. అదేంటి, డార్క్ కింగ్డమ్ నుంచి నాకు కదా కాల్ రావాలి, మరి నాకు కాకుండా నీ దాకా ఎలా వచ్చింది కాల్ అడిగాడు సూర్య డౌట్గా. అఫీషియల్ కాల్ రాలేదు, మన హ్యాకర్ నుంచి వచ్చింది అన్నాడు దేవ్. దాని సారాంశం అడిగాడు సూర్య. ఒక చిన్న సైడ్ స్మైల్ ఇచ్చి ఊరుకున్నాడు దేవ్. రేయ్, అడిగితే నవ్వేసి ఊరుకుంటావేంట్రా అడిగాడు సూర్య. తెలుస్తాయి సూర్య, అన్నీ తెలుస్తాయి, కానీ కాస్త టైం పడుతుంది, బట్ బీ ప్రిపేర్డ్ అన్నాడు దేవ్ ఏదో ఆలోచిస్తూ. మనం రేపు డార్క్ కింగ్డమ్కి వెళ్తున్నాం, and at the same time ఇక్కడ ఉన్న మన వాళ్ళని కూడా ఒక సేఫ్ ప్లేస్లో పెట్టేసి వెళ్ళాలి. ఎందుకంటే మనం అక్కడ టూ డేస్ ఉండబోతున్నాం. ఈ విషయం కానీ ఆ నిషాకి తెలిస్తే అది ఏదో ఒక చెత్త ప్లాన్ వేస్తుంది. అందులో ఇప్పుడు అప్పు ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసి ఇంకా కడుపు మంటతో రగిలిపోతుంది. ఇది చాలదు అన్నట్టు ఎవడో సింగ్ అంట, వాడెవడో తెలీదు, మన ఫ్యామిలీ మీద ఎందుకు పగపట్టాడో కూడా తెలీదు అన్నాడు దేవ్ ఏదో ఆలోచిస్తూ. అంతా విన్న సూర్య బుర్ర పేలిపోతుంది. రే ఏంట్రా ఒకేసారి ఇన్ని చుట్టుముడుతున్నాయి అడిగాడు సూర్య. మనం ఉన్నాం కదా, అన్నీ మనం హ్యాండిల్ చేద్దాం. అక్షర నార్మల్గా ఉంటే నాకు ఇక్కడ ఇంటి గురించి అంత భయం లేదు, కానీ తను కూడా ఇప్పుడు ప్రెగ్నెంట్ కదా, అందుకే నాకు భయంగా ఉంది అన్నాడు దేవ్. అవునరా అన్నాడు సూర్య కూడా ఏదో ఆలోచిస్తూ. ఇప్పుడు వీళ్ళని మనం ఒక సేఫ్ ప్లేస్కి షిఫ్ట్ చేయాలి, నా ఇంటికి అన్నాడు దేవ్. స్టార్టింగ్లో దేవ్ ఒక్కడే, తర్వాత కొన్ని డేస్ దేవ్ అపర్ణ ఉన్నారు కదా ఆ ఇల్లు. కానీ అక్కడికెందుకు అడిగాడు సూర్య. ఈ ఇంటికంటే ఆ ఇల్లే సేఫ్ సూర్య, చుట్టూ ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ ఉంది, అండ్ ఎప్పుడూ ఆ ఇంటిని త్రీ సిక్స్టీ డిగ్రీస్ నుంచి వాచ్ చేసే బాడీ గార్డ్స్ ఉంటారు, అండ్ మోరోవర్ నా అనుమతి లేకుండా చీమ కూడా లోపలికి వెళ్ళదు అన్నాడు దేవ్. సరే, ఇంతకీ డార్క్ కింగ్డమ్ మీటింగ్కి యశ్వంత్ కూడా వస్తున్నాడా అడిగాడు సూర్య డౌట్గా. హా, అంత డౌట్ అవసరం లేదు, కింగ్డమ్ బోర్డ్ ఆఫ్ మెంబర్స్లో ప్రతి ఒక్కరూ ఉండాలి అని ఖచ్చితంగా చెప్పాను చెప్పాడు దేవ్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.